Praise the Lord. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని కుమారులు ఎవరు అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, దేవుడి కుమారులు ఎవరనంటే సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుడు కుమారులు అనబడుదురు. ఈరోజు మనం అనేక మందిని సమాధానపరిచేవారుగా ఉండాలి. ఈరోజు అన్నదమ్ముల మధ్య గొడవలు, అక్క చెల్లెళ్ళ మధ్య గొడవలు, స్నేహితుల మధ్య గొడవలు, ఈ సమాజంలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి ప్రతి న్యూసెన్స్ కూడా మనం ఎక్కువగా క్రియేట్ చేసి వారి మధ్య మనం వాళ్ళ బంధాలు విడిపోయే విధంగా, వాళ్ళు దూరం అయిపోయే విధంగా చాలామంది ఈ లోకంలో ప్రచారాలు చేస్తూ ఉంటారు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ మాట్లాడుతూ కుటుంబాలు కూల్చే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు కుమారులుగా లేదా దేవుని యొక్క కుమార్తెలుగా మనం ఆ ఆధిక్యతను మనం సంపాదించుకోవాలంటే మనం ఏం చేయాలో తెలుసండి? సమాధానపరచాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుడు కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతారని వాక్యం చెప్తుంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి పని మీద ఈ లోకానికి వచ్చాడనమాట. భూమి మీద సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చాడు ఆయన. ఆయన సమాధానంతో నింపడానికి వచ్చాడనమాట. ఎవరికి సమాధానం అంటే భూమి మీద తనకిష్టకరంగా బ్రతికినటువంటి వారికి భూమి మీద సమాధానం కలుగునుగాకని వాక్యం చెప్తుంది. సర్వోన్నతుడైన స్థలంలో దేవుడికి మహిమ, ఆయనకి ఇష్టలైనటువంటి ప్రజలకు సమాధానము. మనం దేవుడు కుమారులుగా పిలవబడాలంటే సమాధానపరిచేవారుగా ఉండాలి. దేవుడు కుమారుడు కూడా అదే విషయంలో ఈ భూలోకానికి వచ్చాడన్నమాట. మనకు సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. ఏమండి, ఏదెను తోటలో తండ్రి అయినటువంటి దేవుడికి, ఏమండి, అవ్వకి ఆదాముకి మధ్య ఆ ఆత్మ సంబంధమైనటువంటి రిలేషన్ కట్ అయినప్పుడు మరలా తండ్రి అయిన దేవుడితో సమస్త మానవాళిని సమాధానపరచడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే మెయిన్ రీజన్ ఏంటంటే మనల్ని కూడా తండ్రి అయిన దేవుడితో సమాధానపరచడానికి వచ్చాడు. అదే క్రిస్మస్ సెలబ్రేషన్కి మనం జరుపుకున్నాం. మనమందరం సమాధానపరిచేవారుగా ఉందాం, అనేక మంది కుటుంబాలు కట్టేవారుగా ఉందాం, అనేక విడిపోతున్నటువంటి బంధాలను మరలా తిరిగి ఆ బంధాలు కలిపేవారుగా ఉందాం. సమాధానం పరిచేటటువంటి విధంలో ఉందాం. సమాధాన పరిచేటటువంటి యాటిట్యూడ్, ఆ గొప్ప లక్షణం ఎవరికి ఉంటుందంటే యేసుక్రీస్తు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండండి. దేవుడి మనసు ఏంటో తెలుసండి, సమాధానపరచడం. మనకి అలాంటి మనసు ఉండాలంటే అనేక మందిని సమాధానం పరుద్దాం. దేవుడు కుమారులుగా కుమార్తెలుగా పిలవబడదాం. అట్టి ఆశీర్వాదాలు, అట్టి దీవెనలు మనందరికీ మెండుగా కలగాలని తెలియజేస్తున్నాం. May God bless you one and all. Thank you so much.